దీత్యాధి నాలుగేలెబుల్ సెక్షన్స్ అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడం అక్కడ ఈ సెక్షన్స్కు యాంటిసిపేట లభించడం వల్ల ఈరోజు మార్నింగ్ రాజుగారికి సి రఘువతి రాఘేందర్ రెడ్డి గారికి ఒక ఫోన్ చేయడం పలానా కేసు నిర్వహణ వాళ్ళకి సరెండర్ ఖచ్చితంగా బెయిల్ వస్తుంది ఈ కేసు కూడా సుప్రీంకోర్టులో అతి త్వరలోనే కొట్టుకుపోతుంది దయచేసి కొట్టేసిన కేసులు కూడా మీరు న్యాయంగా అది కూడా ప్రచారం అంటే అసలు ఇప్పుడు భూమివాదం అంటే మీరు భూ భూమివాదం అయితే భూమి డెవలప్మెంట్ డెవలప్మెంట్ అది అదొక దాని గురించి సర్వర్ ఎన్ని ఎకరాలు ఉన్నా టూ ఎకర్స్ టూ ఎకర్స్ మీకు వాళ్ళ గొడవ ఏంటి అసలు మీరు అగ్రిమెంట్ తీసుకున్న తర్వాత కంపెనీ వాళ్ళకి కూడా అలా రిజిస్ట్రేషన్ ఉంది మనకు కూడా రిజిస్ట్రేషన్ ఉంది మనకు వాళ్ళకు బౌండరీస్ మ్యాచ్ అవుతుంది కాబట్టి అక్కడ బౌండరీ డిస్ప్యూట్ కొద్ది ఎక్స్ట్రాక్ట్ వాళ్ళు ఎక్కువ ఆక్యుపై చేశారు కంపెనీలు కాబట్టి కొద్దిగా గొడవ జరిగింది మీ కంపెనీ తరఫున నేను న్యూస్ నాకు సొంత కంపెనీ ఉంది నా కంపెనీ తరఫున డెవలప్మెంట్ చేసుకున్నాను థ్యాంక్ యూ సో మచ్ భూమి కాదం అంటే భూమి నేను డెవలప్మెంట్ తీసుకుంటాను అదొక దాని గురించి తర్వాత ఎన్ని ఎకరాలునా టూ ఎకరస్ టూ ఎకరాస్ మీకు అలా గొడవ ఏంటి అసలు మీరు అగ్రిమెంట్ తీసుకున్న తర్వాత కంపెనీ వాళ్ళకు కూడా అలా రిజిస్ట్రేషన్ ఉంది మనకు కూడా రిజిస్ట్రేషన్ ఉంది మనకు వాళ్ళకు బౌండరీస్ మ్యాచ్ అవుతుంది కాబట్టి అక్కడ బౌండరీ తీసుకుంటే అండి కొద్దిగా ఎక్స్టెక్ట్ వాళ్ళు ఎక్కువ ఆక్యుపై చేసేది కంపెనీలో కాబట్టి కొద్దిగా గొడవ జరిగింది కంపెనీ తరఫున లేకపోతే మీరు ఇండివిజువల్ నేను ఇండివిజువల్ నాకు సొంత కంపెనీ ఉంది నా కంపెనీ తరఫున డెవలప్మెంట్ చేస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఒక భూ వివాద సమస్య దీంట్లో పుడ్డి నాన్ బెయిలెబుల్ సెక్షన్స్ అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగింది అక్కడ ఈ సెక్షన్స్కు యాంటిసిపేటరీ లభించడం ద్వారా ఈరోజు మార్నింగ్ రాజుగారికి సిఐ రవి రావేంద్ర రెడ్డి గారిని ఫోన్ చేయడం జరిగింది పలానా ప్లేస్ ఉన్న వాళ్ళకి సరెండర్ కావడం జరిగింది ఖచ్చితంగా బెయిల్ వస్తుంది ఈ కేసు కూడా సుప్రీంకోర్టులో అతి త్వరలోనే కొట్టుకుపోతుంది దయచేసి కొట్టేసిన కేసును కూడా మీరు న్యాయంగా అది కూడా ప్రచారం చే